16వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ రమాదేవికి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు. నెల్లూరు నగరం 16వ డివిజన్లోని ఆదిత్య నగర్, ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పార్క్, బాలాజీ నగర్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణలను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. ఈరోజు మా రోడ్లు బాగున్నాయంటే అది నారాయణ సార్ వల్లేనని ప్రజలు చెబుతుండడం సంతోషంగా ఉందన్నారు. సార్ చేసిన ప్రతి అభివృద్ధిని ప్రజలెవరూ మర్చిపోలేదన్నారు. అయితే ఇంతకన్నా అభివృద్ధి జరుగుతుందేమోనని ప్రజలు ఒక పొరపాటు చేశారని చెప్పారు. కానీ ఈసారి ఆ పొరపాటు జరగదని, తప్పకుండా నారాయణ సార్ని గెలిపించుకుంటామని, ఆ బాధ్యత మాపై ఉందని ప్రజలు అంటుండడం నిజంగా చాలా ఆనందంగా ఉందన్నారు.
రకంగా పార్లమెంట్ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్న విపిఆర్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బలపరచమని గడప గడపకు వెళ్ళి ప్రచారం చేయటం జరుగుతోంది. ఇప్పుడే ఒక తమ్ముడు వాళ్ళ ఇంట్లోంచి వచ్చేటప్పుడు ఆ తమ్ముడు వెళ్ళి ఇట్లా సార్కి ఓటు వేయాలి అని అడిగితే, మేము గడప దిగి రోడ్డు మీద అడుగు పెడితే సార్ వేసిన రోడ్డు మీద అడుగు పడుతున్నామమ్మ. అక్క, మేము రోడ్డు దాటాలంటే రోడ్డు మీదకి వస్తే సార్ వేయించిన రోడ్డు ఇది. మా ఏరియా ఈరోజు ఇంత నీట్గా ఇంత చక్కగా ఉంది అంటే కేవలం నారాయణ సార్ వలన మాత్రమే ఇది జరిగింది. మేము అది ఎట్లా మర్చిపోతాము? ప్రతి పూట గుర్తొస్తుంది మాకు. జనము కొంతమంది ఇంకా అభివృద్ధి అంటే సార్ చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కళ్ళకి మనసులో ఉంది. అభివృద్ధి అంటే ఇంకా ఏమన్నా జరుగుతుందేమోనని ఒక పొరపాటు చేశారు. కానీ ఈసారి పొరపాటు జరగదు. తప్పకుండా సార్ని గెలిపించుకుంటాము. గెలిపించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. వేరే వాళ్ళని కనుక చేస్తే కనుక ఇక్కడికి ఇంకా నాశనమే అన్నట్టు అని చెప్పి ఆ తమ్ముడు ఒక భరోసా ఇచ్చి పంపించారు. అదే రకంగా ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరిని కలుస్తున్నాము. శ్రేయోభిలాషులందరూ ఉన్నారు. శ్రేయోభిలాషులందరూ వాళ్ళు తప్పకుండా ఈసారి మీరు ఎటువంటి శంక పెట్టుకోవద్దు, పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా రాబోయేది నారాయణ సారే. మన నెల్లూరుని ఏ విధంగా అయితే సార్ ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నారో దోమలు లేని నగరంగా చేసి చూపిస్తానని ప్రామిస్ చేస్తున్నారు. ప్లస్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతాను, నెల్లూరుని మనకి ఇండియాలోనే one of the best cities లాగా తీర్చిదిద్దుతాము అని చెప్పి ఏ విధమైన ప్రామిస్ చేస్తున్నారో ఆ ప్రామిస్ మీద, ఆయన చెప్పిన మాట మీద మాకు నమ్మకం ఉంది, గురుంది. అది సారు తప్పకుండా చేస్తారనే నమ్మకంతో మేమందరము ఖచ్చితంగా సార్ని గెలిపించుకుంటామని భరోసా ఇచ్చి పంపించడం జరుగుతుంది. దీనికి వాళ్ళు భరోసా ఇచ్చిన వారి ప్రతి ఒక్కరికి, తర్వాత దీనిలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి కార్యకర్తకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
ఓకేనా? ఓకే, ఈరోజు చాలా సంతోషం. నారాయణ గారు ఈరోజు నెల్లూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడుతున్న సందర్భంగా వారి సతీమణి రమా మేడం గారు ఇంటింటికి ప్రతిరోజు తిరుగుతున్నాడు. నారాయణ అంటే అభివృద్ధి, నారాయణ ఉంటేనే మనం అంతా సుఖంగా ఉంటామని, ఈ యొక్క దుష్ట పరిపాలన కాకుండా మంచి పరిపాలన రావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి, మన అభివృద్ధి కూడా బాగా జరగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నారాయణ గారిని ప్రతి ఒక్కరూ ఈ మారు తప్పకుండా గెలిపించాలని, మన నగర అభివృద్ధి జరగాలని కోరుకుంటూ మేడం గారిని మాట్లాడాల్సింది.